గోష్పదీకృతమారాసింహ సింహశకి రాక్షసం రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మయం అని ఆయన గురించి స్తోత్రం చేస్తే ఇదే స్తోత్రం చేస్తాం ఏదైనా మనం మెళ్ళలో ఒక హారం వేసుకున్నాం అనుకోండి ఆ హారానికి రెండు వేపుల పేటలు అంటారు రెండు పేటల్ని కలుపుతూ మధ్యలో ఒక నాయకంపూ సాను ఉంటుంది అది చాలా సొబగుగా చాలా గొప్పగా ఉంటుంది సీతమ్మ రాముడు అనబడేటటువంటి హారంలోని అటు ఇటు ఉన్న పేటల్ని కలిపేటటువంటి ఆ నాయకం పూస ఆ మణి హనుమ ఆయన శ్రీరామాయణానికంతటికీ కూడా గొప్ప తేజస్సుని రామాయణానికంతటికీ కూడా అంతటి ప్రకాశాన్ని తీసుకొచ్చినటువంటి మహాపురుషుడు అసలు స్వామి హనుమ పేరు చెప్తే చాలు బుద్ధి యశో బలం ధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం హనుమ స్మరణాత్ భీత్ హనుమని స్మరించినంత మాత్రంచేత హనుమకి నమస్కరించి హనుమని సేవించినంత మాత్రం చేత హనుమ యొక్క గొప్పతనం ఎక్కడుందంటే అజాడ్యం ఆయనని సేవించినటువంటి వారికి జాడ్యము పోతుంది జాడ్యము అంటే జడత్వము జడత్వము అన్న మాటకు అర్థం ఏమిటంటే స్పందన శక్తిని కోల్పోవడం శ్రీరామాయణంలో రామచంద్రమూర్తిగా శ్రీ మహావిష్ణువు వచ్చే ముందే బ్రహ్మదేవుడు అనేక మంది దేవతల్ని శాసించాడు రావణ సంహారం అంటే అంత తేలికైన విషయం కాదు నరవానరముల చేత సంభరింపబడడు కనుక ఆయన నరవనముల చేత సంభరింపబడనని వరం అడగలేదు కనుక మీ అందరూ కూడా వానరాంశలలో వెళ్ళండి అన్నాడు దేవతలందరూ వానరుల యొక్క అంశలలో వచ్చారు కానీ ఒక్క హనుమ అవతారం మాత్రం చాలా విశేషమైన అవతారం అసలు శ్రీరామాయణంలో విచిత్రం ఏమిటంటే బాలకాండలో హనుమ కనపడరు అయోధ్యకాండలో కనపడరు అరణ్యకాండలో కనపడరు ఆయన కనపడేది మూడు కాండలు దాటిపోయిన తర్వాత నాలుగవ కాండ కిష్కింధకాండ ప్రారంభంలో కనపడతారు నాల్గవ కాండలో కనపడినటువంటి హనుమ కిష్కింధకాండ దాటగానే సుందరకాండలో అత్యద్భుతమైన పాత్ర పోషిస్తారు ఇంకా తర్వాత శ్రీరామాయణంలో కిష్కింధకాండ వరకు ఉన్న పాత్రల్ని మర్చిపోయిన వాళ్ళు ఉంటారేమో కానీ ఇక హనుమ పాత్ర మాత్రం ఎవ్వరూ విడిచిపెట్టలేరు అంత గొప్ప స్థితిని పొందుతుంది ఏడు కాండల రామాయణంలో ఉత్తరకాండ చాలామంది చదవరు ఆరు కాండలే చదువుతారు ఆరు కాండలలో మూడు కాండలలో అసలు హనుమ గురించి ఏమీ లేదు నాలుగవదైన కిష్కింధ కాండలో ఆయన ప్రవేశం నాలుగవదైన కిష్కింధ కాండలో హనుమత్ ప్రవేశ సమయంలో అసలు ఆయన ఎలా పుట్టారు అన్నదాన్ని మహర్షి చెప్పలేదు అకస్మాత్తుగా హనుమ ఆ భయపడిపోతున్నటువంటి సుగ్రీవుణ్ణి నువ్వు ఇలా భయపడకూడదు అన్న దగ్గర ప్రారంభం హనుమ పాత్ర ప్రవేశం ఎవరి హనుమ ఎక్కడి నుంచి వచ్చారు మధ్యలో ఒకసారి సంక్షిప్త పరిచయం మాత్రమే చేస్తారు కానీ అసలు హనుమ యొక్క అవతార విశేషాన్నంతటినీ కూడా శ్రీరామాయణం ఉత్తరకాండలో చెప్పారు అందులో అంజనాదేవి వాయుదేవుణ్ణి తన గర్భమునందు ధరించింది అనగా వాయువు యొక్క తేజస్సుని ధరించి ఆమె గర్భవతి అయింది కారణ జన్ముడైనటువంటి ఒక మహాపురుషుడు జన్మించాలి ఆమె పర్వత గుహలో ఉంది ఆ సమయంలో అరణ్యంలో ఆమెకి శాలిశూక నిభాభాసం ప్రసూతే మంతంగనా ఫలాన్యాహర్తు కామావై నిష్క్రాంత గహనీ వని అన్నారు మహర్షి ఆమె శాలిశూక నిభాభాసం హనుమ యొక్క రంగు గురించి లోకంలో రకరకాల అపోహలు ఆయనకి తీసుకెళ్లి నీలం రంగు వేసేస్తూ ఉంటారు అసలు ఆయన రంగు అది కాదు ఆయన ప పచ్చగా బంగారం ఎలా ఉంటుందో అలా ఉంటారు వీష్టితార్జున వస్త్రంతం విద్యుత్ సంఘాత పింగళం అంటారు సుందరకాండల మహర్షి మెరుపుల పోగి ఎలా ఉంటుందో అంత పచ్చటి పచ్చటిరంగా అయింది శాలిశూక నిభాభాసం అంటే ఒక గింజని తీసుకుని పట్టుకుంటే దాని మొన ఎలా ఉంటుందో అంత పచ్చగా మిరిసిపోతున్నటువంటి హనుమ ఆ అంజనాదేవి యొక్క గర్భము నుండి బయటికి వచ్చారు ఆవిడికి ఆకలేసి ఆవిడికి ఆకలేసి ఓ పండు తిందామని ఆ గుహలో ఉంచి ఆ పక్కన ఉన్న అడవిలోకి ఆవిడ వెళ్ళింది ఫలాన్యాహర్తు కామ నిష్క్రాంత గహనేవని ఇప్పుడు ఈ పిల్లవాడు పడుకునున్నాడు అప్పుడే పుట్టాడు పుట్టి ఇంకా కొద్ది సమయం ఈ పిల్లవాడికి ఆకలేసి పాలు ఇవ్వడానికి అమ్మ దగ్గరలో లేదు